Hi hello welcome back to creative living. Summer వచ్చేసింది, బాగా ఎండలు మండిపోతున్నాయి, మామిడికాయలు కూడా వచ్చేసాయి. చాలా కమ్మగా టేస్టీగా ముద్ద వదలకుండా తినే మామిడికాయ పులిహోరను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎంతో టేస్టీగా పిల్లల నుంచి పెద్దవారి వరకు నచ్చేలాగా మామిడికాయ పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక మామిడికాయను తీసుకున్నాను. ఈ మామిడికాయను పైన చెక్కు తీసేసి వీటిని తురుముకోవాలి. చెక్కు పైన మందంగా ఉంటుంది కాబట్టి తురుముకోవడానికి సరిగా రాదు కాబట్టి చెక్కు తీసుకొని ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకున్న మామిడి తురుమును ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. ప్యాన్లో 4 టేబుల్ స్పూన్స్ వరకు నూనెను వేడి చేసుకోవాలి. మనం చేసే ఏ పులిహోరకైనా నూనె కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు వరకు పల్లీలను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును వేసుకొని బాగా వేయించుకోవాలి. పల్లీలు శనగపప్పు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 5 జీడిపప్పును వేసుకోవాలి. జీడిపప్పు వేసుకున్న తర్వాత ఇలా కొంచెం బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చి చీలికలను వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 3 ఎండుమిర్చిని వేసుకోవాలి. వీటిని ఇలా బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక రెమ్మ వరకు కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు బాగా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువను వేసుకోవాలి. ఇంగువ వేస్తేనే పులిహోరకు అసలైన రుచి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మామిడి తురుమును ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి వేసుకొని ఒక్క నిమిషం పాటే ఈ మామిడి తురుమును వేయించుకోవాలి. మరీ ఎక్కువసేపు వేయించుకుంటే పులిహోర అంత టేస్టీగా ఉండదు. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇందులోకి మనము రైస్ని కలుపుకోవాలి. ఇలా రైస్ వేసుకొని మామిడికాయ తురుము అంతా బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. గరిటెతో సరిగ్గా మిక్స్ అవ్వదు కాబట్టి ఇలా చేత్తో బాగా కలుపుకోవాలి. చేత్తో కలుపుకోవడం వల్ల పులిహోరకి మంచి రుచి వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందు సాల్ట్ వేయలేదు కాబట్టి మనం ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు వేయించిన నువ్వులు తీసుకొని వీటిని మెత్తని పొడి చేసుకొని ఈ నువ్వుల పొడిని ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఈ నువ్వుల పొడి. ఈ నువ్వుల పొడి వేయడం వల్ల pulihora కి మంచి రుచి వస్తుంది, చాలా కమ్మగా కూడా ఉంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే mamidikaya pulihora రెడీ అయిపోయింది. చూశారు కదా mamidikaya pulihora ఎలా తయారు చేసుకోవాలనో. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మోర్ మోర్ వీడియోస్ చూడాలనుకుంటే ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.